पकड कट्टा पकड, कट्टा पकड, काय कट्टा पकड पकड, काय तू घाल तरी दोन तरी लगेच लकडी दियो थे का.
तम मन घरे जरा सो का करो सो करो.
लकडी घाल, लकडी घाल बने, लकडी घाल.
ఆ? పాపను వదిలిపెట్టి పోతున్నావా లేదా? ఏం కావాలో చెప్పు, అది ఇచ్చి పంపిస్తా. లేదంటే మళ్ళీ ఇక్కడ ఎక్కడ కనిపించకుండా చేస్తా. ఏం కావాలి అడుగు.
నాకు ఇల్లు కావాలి, ఇల్లు ఈ మొత్తం నాకు కావాలి,
ఇల్లు ఎందుకు నీకు? ఇల్లు ఎందుకు నీకు? ఇల్లు నీకెందుకు? నీకేం సంబంధం ఈ ఇంటికి?
నాకు కావాలి,
అదే నీకెందుకు ఇల్లు? నీకెందుకు?
కావాలి నాకు.
నువ్వు ఎవ్వరు అసలు? నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, పేరు చెప్పు. పేరు చెప్పుడా నీకెందుకు భయం అవుతుంది? పేరు చెప్పు, పేరు చెప్పు. మళ్ళీ నువ్వు ఇక్కడ ఎక్కడ లేకుండా చేసేస్తా. ఉమ్. ఇంటికాడ కాదు నువ్వు ఎక్కడ లేకుండా చేసేస్తా. ఆ. కూసో, కూసో, ఫస్ట్ కూసో, కూసో, కూసో నువ్వు.